నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. అంత మసక వెలుతురులో కూడా రాజ్ మొహం తెల్లగా పాలిపోవడం స్పష్టంగా కనిపించింది అర్ణవ్కి. ముగ్గురు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కిరీటి మాటలని శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. నీకు పారిపోయే అవకాశం కల్పించింది నేను. ఇది నీకోసం నేను డిజైన్ చేసిన స్కెచ్. చిన్నగా వాడికి మాత్రమే వినిపించేలా మాట్లాడుతున్నాడు కిరీటి. అర్ణవ్ వాళ్ళు కొద్దిగా ముందుకు అడుగు వేసి చెవులు రిక్కించి మరీ వినడానికి ప్రయత్నించారు. కిరీటి వాడిని ఒక కుర్చీలో కూలేసి తన కుర్చీని వాడి ఎదురుగా వేసుకుని కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్నాడు రాజ్ చేతిని పట్టుకుని. చూసేవాళ్ళకి అతను రాజ్కి ఏదో సర్ది చెప్పడానికి ట్రై చేస్తున్నట్టుగా ఉంది. రాజ్ని ఈడ్చుకెళ్ళి తమ ఆఫీస్ రూమ్లో బంధించి పోలీసులకు కాల్ చేయాలని వచ్చాడు ఆ రెస్టారెంట్ యొక్క సెక్యూరిటీ చీఫ్. ఏమీ పర్వాలేదు, ఎవ్రీథింగ్ is under control అన్నట్టుగా సైగ చేశాడు కిరీటి అతనికి. అతను చిన్నగా తల ఊపాడు గానీ అక్కడ నుంచి కదలలేదు. దూరంగా ఒక పక్కగా నిలబడి ఇట్టే చూస్తున్నాడు. కిరీటి ఇక పట్టించుకోలేదు వాళ్ళనెవరిని. రాజ్ వైపు తిరిగాడు. కావాలనే రాజ్కి అందుబాటులో మరొక గాజు సీసా ఉంచినట్టు రాజ్ కూడా ఊహించలేదు. నువ్వు బుద్ధిగా జైల్లో కూర్చునుంటే నీ లాయర్లు నిన్ను ఉదయం బెయిల్ మీద విడిపించుకు వెళ్ళేవారు. నీ మందబుద్ధికి ఆ విషయం తట్టలేదు కదా. ఇప్పుడు నీ మీద నమోదైన కేసులు తెలుసా? Attempt to rape and murder, police custody నుంచి తప్పించుకోవడం, బ్లాక్మెయిల్, ఒక అమాయకురాలు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం, ఇప్పుడు అటెంప్ట్ టు మర్డర్ కేస్. వీటన్నిటిలో నుంచి ఎలా వస్తావురా బయటికి? నవ్వుతూనే కక్షగా అడిగాడు కిరీటి రాజ్ని. నిన్ను వదలను కిరీటి, నిన్ను చంపేస్తాను కసిగా అన్నాడు రాజ్. ట్రై చేయరా, కూల్గా నవ్వి అన్నాడు కిరీటి. వెర్రి ఆవేశంతో లేచి రాజ్ టేబుల్ మీద ఉన్న గ్లాస్ని టేబుల్ కేసి బలంగా కొట్టి కిరీటి గుండెల్లో దించబోయాడు. కన్ను మూసి తెరిచేలోపుగా జరిగిపోయిందది. ఎవ్వరికీ రియాక్ట్ అవ్వడానికి సమయమే దొరకలేదు. అప్పుడు స్పందించాడు కిరీటి. కంటికి కనిపించని వేగంతో కదిలాడు. రాజ్ చేతిని గాల్లోనే పట్టుకుని బలంగా వెనక్కి తిప్పాడు. చచ్చాన్ రోయ్ అని గట్టిగా అరుస్తూ చేతితో పాటు తను కూడా వెనక్కి తిరిగాడు రాజ్. నీకేం చెప్పాను? నీ శరీరంలో ఒక్క ఎముక కూడా పనిచెయ్యనివ్వనని చెప్పాను కదా, చూసుకో అంటూ కొంచెం ప్రెషర్ అప్లై చేశాడు కిరీటి రాజ్ భుజం మీద.
ఫట్ మన శబ్దంతో పాటుగా కెవ్వుమన్న అరుపు వినిపించింది. గ్యాప్ ఇవ్వలేదు కిరీటి. తుక్కు తుక్కు కింద రాజ్ని కొట్టి వదిలిపెట్టాడు. అర్ణవ్, నిహార్ కిరీటిని వెనక్కి లాగి ఉండకపోతే చంపేసి ఉండేవాడేమో కిరీటి అతన్ని. సెక్యూరిటీ చీఫ్ పరుగున వచ్చి రాజ్ని లాక్కుపోయి ఒక గార్డుకి అప్పగించాడు. ఇక వాడిని హాస్పిటల్లో జాయిన్ చేయడం తప్ప వేరే దారి లేదనిపించింది ఆ గార్డుకి. అప్పటికీ కిరీటి ఎంతో మంచిగా నచ్చ చెప్పడానికి ట్రై చేసినా అతని మీద రెండోసారి అటెంప్ట్ చేశాడు చంపడానికి. ఎలా ఊరుకుంటాడు పాపం కిరీటి అనుకున్న సెక్యూరిటీ గార్డు అసహ్యంగా రాజు వైపు చూశాడు. మనకి తెలిసిన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు, తర్వాత నేను చూసుకుంటాను సెక్యూరిటీ చీఫ్కి ఆర్డర్ వేశాడు. రాజ్ ఇంకా పరారీలోనే ఉన్నాడని అనుకున్నారు పోలీసులు. మరింత డీప్గా తవ్వడం మొదలుపెట్టారు అతని గురించి. ఆ హోటల్ సెక్యూరిటీ చీఫ్ కిరీటి సూచనల ప్రకారమే రాజ్ని సీక్రెట్గా దాచాడని ఎవ్వరికీ తెలియలేదు. కిరీటి నుంచి కాల్ రాగానే రాజ్ని వదిలేయాలన్నది వాళ్ళ మధ్య ఒప్పందం. సెక్యూరిటీ చీఫ్ రాఘవ్కి చాలా క్లోజ్ ఫ్రెండ్. హోటల్ వాళ్లే డాక్టర్ని పిలిపించి కిరీటికి కూడా ట్రీట్మెంట్ చేయించారు. తమ సెక్యూరిటీ కళ్ళు గప్పి లోపలికి వచ్చిన రాజ్ తప్పుకి తాము బాధ్యత తీసుకున్నారు వాళ్ళు. సోషల్ మీడియాలో ఆ గొడవ తెగ వైరల్ అయింది. కావేరి కానీ నర్మద కానీ అది చూసే అవకాశం లేకపోయింది, వాళ్ళు తమ పనిలో తాము బిజీగా ఉండడంతో. రేయ్, మన పార్టీ ఇలా ఎండ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, మంచి హ్యాపీ మూడ్లో ఎండ్ అవ్వాలి అన్నాడు కొడుకులిద్దరి వైపు నిహార్ వైపు చూసిన జనార్దన్. ఏం చేద్దాం అంకుల్? హోటల్ నుంచి బయటికి వచ్చాక డ్రైవింగ్ సీట్లో తాను కూర్చుంటూ అడిగాడు నిహార్. బీచ్ రోడ్డుకి పోని అన్నాడు ప్యాసింజర్ సీట్లో సెటిల్ అవుతూ జనార్దన్. అన్నదమ్ములిద్దరూ వెనక సీట్లో సెటిల్ అయ్యారు. అన్నయ్య, నా పెళ్లిలో నీకు ఇన్ని దెబ్బలు తగలడం అస్సలు నచ్చలేదు, మేబీ బ్యాడ్ లక్ ఏమో అన్నాడు అర్ణవ్ మెత్తగా ముందుకు సాగిపోతున్న కార్ విండోలో నుంచి బయటికి చూస్తూ. నోర్మీరా, బ్యాడ్ లక్ అనేదే లేదు, నువ్వు నా లక్కీ చామ్వి, అందుకే గుండెల్లో దిగవలసిన గాజు భుజంలో దిగింది అన్నాడు నవ్వుతూ కిరీటి. నిహార్ మౌనంగా వింటున్నాడు వాళ్ళ సంభాషణ. వదినికి ఏమని జవాబు చెప్పను నిలదీశాడు కోపంగా అన్నగారి వైపు చూసి అర్ణవ్. నీ వదిన ఇప్పుడు ప్రశ్నలు అడిగే మోడ్లో ఉండదు, ఫుల్ టెన్షన్ పెట్టే విషయం ఒకటుంది, అది ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక నానా తిప్పలు పడుతూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అన్నాడు అర్ణవ్ భుజం మీద జోవియల్గా కొడుతూ కిరీటి.
సమస్య ఏంటది? ఇమీడియట్గా అలర్ట్ అవుతూ అడిగాడు అర్ణవ్. నీకు చెప్పేది కాదులేరా అనేశాడు సింపుల్గా కిరీటి. ఎప్పుడు అంతే నువ్వు, నాకు అసలేమీ చెప్పవు మరింత కోపంగా అంటూ మొహం తిప్పుకున్నాడు అర్ణవ్. నీహార్ చిన్నగా నవ్వాడు. మీ ఫ్యామిలీని చూస్తే నాకు చాలా ఈర్ష్యగా ఉంటుంది అన్నాడు. మీ కాదు, మన ఫ్యామిలీ అన్నాడు కిరీటి. సరేలే, మన ఫ్యామిలీ అని కిరీటి మాటలని రిపీట్ చేశాడు నీహార్. ఎందుకట ఇలా బ్రెయిన్ తినే అన్నయ్య లేడని ఈర్ష్య నీకు? వెనక నుంచి అర్ణవ్ వెక్కిరించాడు. నిజమే అర్ణవ్, నేను సింగిల్ చైల్డ్ని. నాన్న పెళ్లికి ముందు ఒక అమ్మాయిని ప్రేమించారట. అది తెలిసిన తాతయ్య ఆమెని నాన్నకి దూరం చేసి వేరొక అమ్మాయినిచ్చి హోదాకి తగ్గట్టుగా పెళ్లి చేశారట. కానీ నాన్న మనసంతా ప్రేమించిన అమ్మాయి మీదే ఉంది. తాతయ్య బెదిరించి ఆ అమ్మాయిని చంపేస్తారని భయపెట్టి నాన్నని అమ్మతో ఉండమని చెప్పారట. ఎలానో నెల రోజులు అమ్మతో అడ్జస్ట్ అవ్వడానికి ప్రయత్నించారట నాన్న. కానీ ఆయన వల్ల కాలేదని అమ్మ డైరీల్లో రాసుకుంది. నాన్న తాతయ్యకి తెలియకుండా ప్రేమించిన అమ్మాయిని వెతికి పట్టుకున్నారట. ఆయనకి తెలియకుండానే తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆమెని ఆయనకి తెలియకుండా వేరే ఇంట్లో పెట్టారట నాన్న. అప్పటికి నాకు 3 ఏళ్లు. తాతయ్యకి ఈ విషయం తెలిసి నాన్నని ఇల్లు కదలనివ్వలేదు. నాన్న మందుకు బానిసైపోయాడు. అమ్మ వైపు చూడడానికి కూడా ఇష్టపడలేదు నాన్న. అమ్మ భరించలేకపోయింది, ఆత్మహత్య చేసుకుంది. నాన్న బ్రతికుండి కూడా శవంలానే ఉండేవారు. తాతయ్య నన్ను చాలా క్రమశిక్షణలో ఉంచేవారు. లేకపోతే నాన్నలా చెడలవాట్లకు బానిసైపోతానని, పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అని భయం. ఇప్పటికీ తాతయ్యకి అదే భయం. నా జీవితంలో దుఃఖానికి ఒంటరితనానికే చోటు సరిపోదు, ఇక ప్రేమెక్కడా? బాధగా నవ్వాడు ప్రిన్స్ నీహార్. నీహార్, నువ్వు ఒంటరివాడివి కాదని ఎన్నిసార్లు చెప్పాలి? నేను నీకు అన్నయ్యను కాదా? వీడి నీకు తమ్ముడు కాదా? సీరియస్గా అడిగాడు కిరీటి. కారు బీచ్ రోడ్లోకి ఎంటర్ అయింది. అన్నదమ్ముల అద్దె అన్నదమ్ముల అనుబంధం అన్నాడు అర్ణవ్ వ్యంగ్యంగా. గొల్లున నవ్వారు జనార్దన్, నిహార్. ఏరా, బాగా ఎక్కేలా తాగావా? నువ్వన్నదానికి అర్థమేమైనా ఉందా అసలు? వింతగా అర్ణవ్ వైపు చూసి కనుబొమ్మలు తమాషాగా ఎగరేసి అడిగాడు కిరీటి. నిహార్ ఒక పక్కగా కారు ఆపాడు. అందరూ కిందకి దిగారు. స్ట్రీట్ ల్యాంప్ల వెలుతురులో బీచ్ రోడ్ కొత్త పెళ్లి కూతురులా మెరిసిపోతోంది. ఐస్ క్రీం బండి అతని దగ్గర ఆగాడు జనార్దన్. 4 ఐస్ క్రీం బార్లు తీసుకుని డబ్బులు పే చేశాడు. తలొకళ్ళకి తలొక బార్ ఇచ్చి తనొకటి తీసుకున్నాడు. నలుగురు బీచ్ దగ్గరికి నడిచారు.
నేనన్నదానికి అర్థం లేకపోవడం కాదు, ఆ రాజుగాడు కొట్టిన దెబ్బకి నీ బుర్ర పనిచేయడం మానేసింది అన్నాడు ఐస్ క్రీం తింటూ అర్ణవ్. అప్రయత్నంగానే నుదుటికి ఉన్న ఇంటూ షేప్లో బ్యాండేజ్ని తడుముకున్నాడు కిరీటి. ఓహో, అయితే తమరే చెప్పండి అర్థం అన్నాడు వ్యంగ్యంగా కిరీటి అర్ణవ్ని సున్నితంగా ముందుకు నెడుతూ. ఇదిగో, నన్నలా నెట్టకు, నేను పోలీసుని, దొంగని కాదు అన్నాడు కోపంగా అర్ణవ్. వాళ్ళు కొద్దిగా ముందు నడుస్తున్నారు. నీహార్, జనార్దన్ వెనుక నడుస్తున్నారు. చిన్నప్పటి నుంచి అంతేనా అంకుల్ వాళ్ళు? అడిగాడు నిహార్. ఇంకా ఇప్పుడు నయం, కనీసం ఒంటి మీద బట్టలున్నాయి. చిన్నప్పుడు ఎంతలా కొట్టుకునేవారంటే బట్టలన్నీ చిరిగిపోయి ఇంచుమించుగా బిచ్చగాళ్లలా నిలబడేవారు నవ్వుతూ అన్నాడు జనార్దన్. నిహార్ కళ్ళు ఎందుకో తడయ్యాయి. గతం గురించి ఆలోచించి ప్రస్తుతం పాడు చేసుకోకు prince Nihar, enjoy the moment ప్రోత్సహించాడు జనార్దన్. అద్దె అన్న తమ్ముడంటే నీ జిగిరి దోస్త్ నిహార్, నాకు అద్దన్నయ్య నీకు అద్దె తమ్ముడు అంటున్నాడు అర్ణవ్. కిరీటి ఆ మాటలు విని పగలబడి నవ్వుతున్నాడు. 5 స్టార్ హోటల్ అయినా బీచ్ రోడ్ అయినా ఒకేలా ఆనందంగా ఉండగలుగుతున్న కిరీటి అర్ణవ్లను చూసి తెగ ఆనందపడిపోయాడు నిహార్ వాళ్ళ ఫ్రెండ్షిప్ తనకి దొరికినందుకు. బీటలు వారిన భూమి మీద తొలకరి చినుకులు పడి అవి శ్రావణమాసపు వర్షంలా మారి భూమి దాహార్తిని తీర్చిన అనుభూతి కలిగింది అతని మూడువారిన హృదయానికి వాళ్ళ స్నేహం. మెల్లగా వాళ్ళని అనుసరించాడు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.